ప్రభుత్వ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులు పాఠశాల అభివృద్ధికి సహకరించాలని ప్రదీప్ ఫౌండేషన్ అధినేత ప్రదీప్ పిలుపునిచ్చారు. గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకునే విద్యార్థుల్ని ప్రోత్సహిస్తే వారు ఉన్నత శిఖరాలకు చేరుకుని భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదుగుతారని తెలిపారు. గురువారం బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రదీప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం వడాలి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చిల్డ్రన్స్ డే వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వివిధ రకాల పోటీలు నిర్వహించి అనంతరం బహుమతుల్ని అందించారు. ఈ సందర్భంగా ప్రదీప్ మాట్లాడారు. మనం పెరిగిన ఊరు, చదువుకున్న పాఠశాలను ఎప్పటికీ మర్చిపోకూడదన్నారు. ముఖ్యంగా మన జీవితంలో మంచి స్థానానికి వెళ్లడానికి కారణమైన పాఠశాలను విస్మరించకూడదన్నారు. ప్రభుత్వ పాఠశాలని అభివృద్ధి చేసేందుకు పూర్వ విద్యార్థులు ముందుకు రావాల్సిన అవసరం ఉందని, అప్పుడే భవిష్యత్ తరాలకు మంచి విద్యను అందించగలమన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రభుదాస్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రైజుల్ని తీసుకురావడం జరిగింది. Sorry hundred and ten prizes తీసుకురావడం జరిగింది. చాలా ఈవెంట్స్ లో మనకి కంప్లీటెడ్ గా sufficient, more than sufficient prizes ఉన్నాయి మన దగ్గర. నూట పది ప్రైజులు వచ్చాయి మొత్తం మనకి. A N S Manikanta team leader, D Jyothi Prasad, N Hemasri, B R Rajeswari. Third prize Murali Sai. Madam గారు రావాల్సింది కోరుతున్నాను. రండి, మీరు కూడా ఉండండి sir. Gunny bags first prize N. Running race senior second prize M Balamanikanta's tenth B. Third prize B Anjaneyulu Anjaneyaraju ninth B section. First prize N Bhanuprakash ninth B section. Third prize J Murali Sai ninth B section.
నువ్వు అడ్డం లేకరా.
అప్పుడప్పుడు ఫోటోలు అంటే తీ, ఫోటోలు అంటే అప్పుడప్పుడు వీడియోలు కూడా తీయండి.
అరే అల్లమ్మకం రాదు, వాయిస్ పడిద్ది, ప్రెస్కి వెళ్ళిద్ది ఇది.
నాలుగు వందల మందిలో విన్నర్స్ రన్నర్స్ వీళ్ళే ఆడారు కాబట్టి వీళ్ళ దగ్గరికి అన్నీ వస్తాయి. ఎప్పుడైనా సరే విజేత దగ్గరికి అన్నీ వస్తాయి, సక్సెస్ఫుల్ పర్సన్ దగ్గరికి అన్నీ వస్తాయి. సో అంటే ప్రిన్సిపల్ సార్ అందరు లైన్ అవసరం లేదు. వీళ్ళు సక్సెస్ఫుల్ ప్లేయర్స్, వీళ్ళ దగ్గరికే అవకాశాలు, ప్రైజెస్, అవార్డ్స్, రివార్డ్స్ వీళ్ళని ఎత్తుక్కుంటూ వస్తాయి అన్నమాట.
అరే మొహాలు పడుతున్నాయి వాళ్ళది ధోని చూడరా ఒకసారి
నెక్స్ట్ నుంచి కూడా ఎవరైనా నాలాంటి వాళ్ళు వస్తే వీళ్ళెవరు ఎవరి దగ్గరికి లైన్లో వెళ్ళాల్సిన పని లేదు, వాళ్ళే వీళ్ళు ఇచ్చేలా ప్లాన్ చేయండి.
పైకి లేవు.
ఇక్కడి నుంచి మోటివేట్ చేయండి. నేను చెప్పింది వీళ్ళు విజేతలు, వీళ్ళు ఆ గెలిచినా ఓడినా ముందు యుద్ధానికంటే వెళ్ళారు వీళ్ళు. వీళ్ళందరినీ కూడా మీరు గట్టిగా చప్పట్లు కొట్టి అప్రిషియేట్ చేయండి.
Thank you sir, చాలా చక్కటి సందేశం ఇచ్చారు. నెక్స్ట్ సీనియర్ క్విజ్ మేడం గారు ఒక్క నిమిషం అండి, నన్ను అందించండి సార్, నువ్వు అటు వెళ్ళిపో. చాలా కరెక్ట్ డౌట్ వచ్చింది సార్ మీకు. మా గ్రౌండ్ లేదు యాక్చువల్గా, ఈ స్కూల్ కొరత గ్రౌండ్ ఒకటే. ఎప్పుడన్నా మా పీడీ గారు వీళ్ళని గేమ్స్ ఆడించాలంటే అక్కడ సచివాలయం కట్టిన ప్లేస్ ఒకటి ఉంది, లేకపోతే ఇక్కడ టెంపుల్ ఒకటి ఉంది. అక్కడ టెంపుల్ దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళందరినీ కూడా పీడీ గారు ఎంతో శ్రమకోర్చి వీళ్ళని బ్యాలెన్స్డ్ గా ఇక్కడ ప్లేస్ లేకపోయినా ఉన్న ప్లేస్ నే సద్వినియోగం చేసుకుంటూ చాలా చక్కగా బ్యాలెన్స్డ్ గా నడుపుతున్నారు సార్ స్కూల్ ని.
మరి వాలీబాల్ కిట్ ఉందమ్మా మీకు? ఉందా? మన నెట్? సో నాకు అర్థమైంది, నాకు ఎప్పటి నుంచో డౌట్, బట్ నాకు తీసుకొచ్చే టైం లేక ఎవరికైతే ఉందో మీకు మీ ఓన్ బాల్ అండ్ నెట్ ఇంకేముంటాయి అండ్ పిన్స్ ఏ ఉంటాయి కదా, అండ్ బాల్కి మళ్ళీ గాలి కొట్టడం కోసం మళ్ళీ మీరు రోడ్ల మీదకి బండి వేసుకుని వెళ్ళి మళ్ళీ ఎవరో ఏదో వచ్చి టక్కన సైకిల్ మీద వెళ్ళి ఎవరో ఉద్దేలా కాకుండా గాలి పంపు, బాలు, నెట్టు, కిట్ మీకు ఇస్తాను, మీదే కిట్టు, మీరు జాగ్రత్తగా ఆడుకోండి. వాళ్ళు మంచోళ్ళు కాబట్టి వాళ్ళ ఇంట్లో ఆడారు, బట్ రేపు అది చిరిగిపోయింది అనుకో, దాని లైఫ్ అయితే చిరిగిపోయినా పలానా మన జెడ్పీ స్కూల్ పిల్లలు వచ్చి ఆడినా చిరిగిపోయిందని అబ్బాయి మనకు ఉండకూడదు కాబట్టి ఆ స్థలం అయితే ఉందన్నారు కాబట్టి వా మన కిట్ మన మన పిల్లలు మన బాల్తో మన నెట్తో వాళ్ళ యొక్క శక్తితో గాలి కొట్టుకుని మీరే ఆడుకొని చేద్దాం. పంపిస్తాను సార్.
Thank you sir. చూడండి, మనం ఒక అడిగేస్తే భగవంతుడు ఎవరో ఒకరిని దారి చూపిస్తాడు అన్నట్టుగా పీడీ గారి ప్రయత్నం ఫలించింది. వాళ్ళు బయటికి తీసుకెళ్లి వాలీబాల్ ఆడించడం, వీళ్ళకి కిట్ వచ్చేసింది ఈ రోజున. Thank you sir, thank you very much. Volleyball batch sky winners, volleyball winners madam గారి చేతుల మీదుగా వీళ్ళే వస్తారండి. Harsha Gopal, Babu, K Manikanta, P Kushwanth, P Shanmukh, volleyball players అందరూ కూడా ప్యాడ్లు అందుకుంటున్నారు. Thank you madam. Next volleyball runners Rohit Sharma, Rohit Sharma batch Pavan, Chandu, Nikhil Sai.
చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన మంచి సాఫ్ట్వేర్ జాబ్ను కూడా ఆయన వదిలిపెట్టేసేసి ఆగ్రో ఫార్మ్స్ ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద ఆ ఫీల్డ్లో ఆయన బాగా క్లిక్ అయ్యారు. ఏదైనా ఒకటే, మనం ఇష్టపడి చేస్తే ఖచ్చితంగా ఆ రంగంలో మనం ఆ విజయం సాధించడం తథ్యం. మరి ఈ సందర్భంలో ప్రదీప్ గారికి ఆయన యొక్క విలువైనటువంటి సమయాన్ని మన కోసం వెచ్చించినందుకు మరి ఒకసారి మా పాఠశాల తరఫున, మా సిబ్బంది తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూడండి, ఆయన ఏదో ఒక ప్రాజెక్టులో ఖాళీ లేకుండా ఉంటారనమాట. విజయవాడ నుంచి రావటం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి రోడ్ల మీద చాలా కష్టమైన విషయం. ఆయన ఏమనుకోవచ్చు అంటే, ఆ ఏముందిలే హెచ్ఎం సార్కి చెప్పాను కదా, ఇవన్నీ పంపించేద్దాం.